Hi friends, welcome to Ramyha's kitchen. నేను మీ రమ్య. ఈరోజు కరకరలాడే కారం చెక్కలు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. మంచి స్నాక్స్ రెసిపీ, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతాయి. ఇక ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ఖాళీ గిన్నె తీసుకోండి. అందులోకి బియ్యపిండిని వేసుకుందాము. ఒక గిన్నె పైన జల్లెడ పెట్టేసుకుని అందులోకి నాలుగు కప్పుల బియ్యపిండిని కొలిచి వేసుకోవాలి. గిన్నెని పట్టుకుని అటు ఇటు కదిపితే చక్కగా పిండి మొత్తం గిన్నెలోనికి పడుతుంది. కింద పడకుండా వేస్ట్ అవ్వకుండా ఈజీగా పిండి జల్లించేసుకోవచ్చు. నలకలు ఏమైనా ఉంటే తీసి బయట వేసేసుకోండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. కారాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా ఒక గుప్పుడు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల వేడి నీళ్ళని బాగా మరిగించి ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కొలుచుకుని పిండిలో వేసుకోవాలి. గరిటతో ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేత్తో ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని వేరొక ప్లేట్లోనికి వేసుకోవాలి. పిండిని ఇలా ఎక్కువ తీసుకుని ఒకేసారి బాల్స్ చేసుకుంటే త్వరగా చెక్కలు అనేవి చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ని తీసుకుని దాన్ని కట్ చేసుకుని మధ్యలో ఆయిల్ రాసుకుని మనం తయారు చేసిన బాల్స్ని వేసుకుని కవర్ని క్లోజ్ చేసి ఒక గ్లాస్ కానీ లేదా లోటా కానీ తీసుకుని దాంతో పిండిని ఒత్తుకుంటే చెక్కలు చక్కగా నీట్గా వస్తాయి. వీటిని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు. ఇలా అన్నిటిని ఒకేసారి తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. చేత్తో ఇలా పట్టుకుంటే చక్కగా పైకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
కొద్దిగా పిండిని వేసి చూస్తే అది పైకి వచ్చింది, ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చెక్కలు ఒక్కొక్కటిగా తీసుకుని నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటే అన్నీ ఒకేలా వేగుతాయి. ఒకవైపు వేగిపోయిన వాటిని మెల్లగా రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా బాగా వేగిపోయాయి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. వీటిని ఆయిల్లోంచి తీసి వేరొక గిన్నెలోనికి వేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నిటిని వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన చెక్కలను ఆయిల్లోంచి తీసి కింద ఒక ప్లేట్ పెట్టుకుని జల్లెడ గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది కిందకి వచ్చేస్తుంది. ఇవి బాగా చల్లారిన తర్వాత వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి వేసుకుంటే మన కరకరలాడే కమ్మనైన నువ్వుల కారం చెక్కలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.